Hello, welcome back to my channel. ఈరోజు మనము గుడ్డు బువ్వ చేయబోతున్నాము. దానికి గుడ్లు ఉడకబెట్టుకోవాలి. టమాటా, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, క్యారెట్, ఇది అల్లుల్లి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి. గుడ్లు ఉడకబెట్టుకొని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకోవాలి. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను. అన్ని పొట్లు తీసుకొని వేసుకోవాలి. అందులో వేరే దాంట్లో వేసుకోవాలి. అలానే స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె ఒక త్రీ టూ స్పూన్స్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువ కడాయిలో పోసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకి లంచ్లో కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ గుడ్లు నూనెలో వేసుకోవాలి. అన్నీ కొంచెం లైట్గా వేపుకోవాలి, అంత రెడ్గా అయ్యే వరకు కాదు, కొంచెము స్మూత్గా అవుతుంది అంతే. పెట్టుకున్నాక మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని గుడ్లు దాంట్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసి పేస్ట్ అది వేసుకొని అందులో ఏ మసాలాలు అవసరం లేదు. క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, టమాటా వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై ఏం కాదు, మళ్ళీ కొంచెం స్మూత్గా అయ్యేంత వరకే కొంచెము కొంచెం కచ్చపిచ్చగానే ఉడుక్కోవాలి. మొత్తం ఏం ఉడకొద్దు, మెత్తగా. ఆయిల్ అంతా అంటే దీంట్లో ఏ మసాలాలు అవసరం లేదు. కొంచెం ఉప్పు, కారం కావాలంటే కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి చాలా వేసుకున్నాను కాబట్టి నేను కారం ఏమి వేసుకుంటలేను. మీ కారం ఎంత కావాలో అంత వేసుకోండి. వేసుకున్నాక ఉడికిన అన్నం ఉంటే కొంచెం చల్లార్చి పెట్టండి ఫ్యాన్ కింద. తర్వాత అందులోకి అన్నం వేసేసుకోవాలి. కలుపుకోవాలి ఇక.
చాలా టేస్టీగా అవుతుంది, బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా వచ్చి ఛానల్ పెట్టాను. రెడీ అవుతుంది. ఇలా కొత్తిమీర చల్లుకోండి, నిమ్మకాయ చల్లుకోండి పైకి వెళ్ళి, అంతే కలుపుకోండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. గుడ్డు పైకి వెళ్ళి పెట్టుకోవాలి ఉడికిన గుడ్లని అన్నీ పైనుంచి పెట్టుకొని అంతే పైనుంచి పెట్టుకొని మూత పెట్టేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయింది గుడ్డు బువ్వ రెడీ.